హలో హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కనుక కమర్షియల్ ప్రాపర్టీ అండి. ప్రజెంట్ రెసిడెన్షియల్గా ఉంది. ఈ సైట్ వచ్చేసి లొకేషను అమరావతి రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్టేనండి. మెయిన్ బిట్కి బ్యాక్ సైడ్ ఆనుకొని ఉన్న బిట్ ఇది. యాక్చువల్గా ఈ బిట్టు లొకేషను ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఫేసింగ్ వచ్చేసి ఈస్టు. సో నడకొచ్చేసి సౌత్కు ఉండిద్ది అనమాట. కానీ ఇది యాక్చువల్గా సెకండ్ బిట్ అండి, ఆనుకొనే ఉండిద్ది బిట్టు ఫస్ట్ బిట్కి. ఇది ప్లేస్ వచ్చేసి నూట ఇరవై గజాలండి, జీ ప్లస్ వన్. కన్స్ట్రక్షన్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఉండిద్దండి ఓల్డ్దే. సౌత్ ఫేసింగ్. ఫస్ట్ బిట్టు యాక్చువల్గా రెండు వందల యాభై గజాలు ఉండిద్దండి ఈజీగా. అది కూడా జీ ప్లస్ టూ ఉండిద్ది. రోడ్డు వైండింగ్లో ఉందండి. ఫస్ట్ బిట్కి మార్కింగ్ కూడా వేశారు రోడ్ వైండింగ్కి. సో ఫస్ట్ బిట్ వచ్చేసి డెబ్బై గజాలు ఎనభై గజాలు మిగిలిద్దండి రెండు వందల యాభై గజాలకి. తర్వాత ఇది ఈ బిట్ వచ్చేసి మెయిన్ బిట్ అవుతుందండి. చాలా దగ్గరగా ఉంటుంది మెయిన్ రోడ్కి. సో ఓనర్ వచ్చేసి నూట ఇరవై గజాల యొక్క స్థలాన్ని కోటి యాభై లక్షలకి అమ్ముతున్నారండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండిద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇప్పుడు కాకపోయినా ఈ రోడ్ వైండింగ్ పనులు ఎప్పుడు మొదలు పెడతారో తెలియదండి. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే మార్కింగ్ కూడా వేశారు. అప్పుడు ఎలక్షన్ మూమెంట్లో స్టార్ట్ అవుతుంది అనుకున్నారు, అప్పుడు అవ్వలేదు. ఇంకా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేశారండి. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలో స్టార్ట్ చేస్తారంట. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు. ఈ ప్రాపర్టీ కనుక తీసుకుంటే కమర్షియల్ బిట్గా కన్వర్ట్ చేసుకోవచ్చండి. ఇన్కమ్ పరంగా కూడా బాగుంటుంది. సో మరొకసారి చెప్తున్నానండి, ఈ సైట్ కాస్ట్ వచ్చేసి కోటి యాభై లక్షలు. ప్రజెంట్ రెసిడెన్షియల్గా ఉందండి. ప్రజెంట్ రెంట్లు వచ్చేసి ట్వంటీ థౌజండ్ ఇస్తున్నారు. Fifteen twenty years back house అండి ఇది. కావాల్సిన వారు స్క్రీన్ పై కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా హౌస్ కూడా ఎలా ఉందో. ఇంతకుముందు కూడా దీన్ని హాస్పిటల్స్కి కూడా ఇచ్చారు. తర్వాత రెసిడెన్షియల్గా ప్రజెంట్ ఉంది.
ఇది మెయిన్ రోడ్కి జస్ట్ సెకండ్ బిట్టేనండి. ఇక్కడ ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఏం లేదు, మంచి కమర్షియల్ ఏరియా. రేపు రోడ్ వైండింగ్ తర్వాత ఓనరు ఫస్ట్ బిట్టును కూడా అమ్ముతాను అంటున్నారండి. అవి అమ్మితే కనుక ఈ రెండు బిట్లు కలిపి తీసుకుంటే తర్వాత మంచి కమర్షియల్ బిట్టుగా కన్వర్ట్ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you friends. మరొక వీడియోతో కలుద్దాం.